అమర్నాథ్ రెడ్డి గారిని మనం గెలిపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి సంక్షేమ కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకుపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తారు. పేదరికం పారదోలే దానికోసం ఆయన విస్తృతంగా పనిచేస్తున్నాడు. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇది సమయం ఆసన్నమైంది. మనకు 20-25 రోజులు మటుకే టైం ఉంది. ఈ సమయం లోపల మనందరం కూడా ఆలోచన చేయాలా. అమర్నాథ్ రెడ్డి గారు ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిదో మనందరికీ బాగా తెలుసు. ఈరోజు ఎవరో తెలియని వ్యక్తికి ఓటేస్తే వచ్చే లాభం లేదు. తెలిసిన వ్యక్తులకే ఓటు వేయాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పండినా తొందరగా స్పీడ్, టైం లేదు.